అయితే ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకురాలు ప్రతిభ రెడ్డి గారు మన స్టూడియోకి విచ్చేసి ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఏదైతే జరుగుతుందో, మహిళా శక్తి ఏదైతే ప్రారంభిస్తున్నారో తెలంగాణలో సాయంత్రం ఐదు గంటల ప్రారంభిస్తున్నారు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు అత్యధికంగా అవకాశాలు కల్పిస్తున్నారో దాని పరంగా ఒకసారి ఖచ్చితంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం తెలుపుకుందామని చెప్పేసి స్టూడియోకి వచ్చారు. మేడం రండి. మేడం రండి, కొంచెం ముందు చేసుకున్నా మేడం.
ముందుగా ck news ఛానల్కి నమస్కారం. నా పేరు చల్లా ప్రతిభ రెడ్డి, కాంగ్రెస్ మహిళా నాయకురాలిని. ఈరోజు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళకి చాలా న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర సీఎం revanth reedy గారు కానీ, మరి మా మల్లు భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రి, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రవేశపెట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా కోటి మంది మహిళల్ని కోటీశ్వరుని చేయాలన్న ధ్యేయంతో revanth reedy గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చేపట్టడం జరిగింది. మరి విజయవంతంగా మహిళలకు కూడా ఉచిత బస్సు ప్రవేశపెట్టి ఉచిత బస్సును కూడా దిగ్విజయంగా కూడా సంవత్సరంన్నర పాలన జరిగింది. మరి అదేవిధంగా ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో, అదేవిధంగా మహిళా దినోత్సవం సందర్భంగా కూడా సోనియా గాంధీ గారి బర్త్డే రోజు కూడా ఆర్టీసీ బస్సు ఉచిత బస్సు ప్రవేశపెట్టారు. మరి మరొకసారి కాంగ్రెస్ పార్టీలో అందరికీ న్యాయం జరుగుతుందనే విధంగా మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయితే చిన్న విషయం మేడం, ఈరోజు మహిళా శక్తి వేదికగా ఏదైతే పరేడ్ గ్రౌండ్లలో దాదాపు కోటి మందిని కోటీశ్వరులు చేసే పథకం అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఆ విధంగా ఒక మహిళగా ఏం ఎలా అనుకుంటున్నారు మీరు?
కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని revanth reedy గారి ప్రభుత్వంలో revanth reedy గారు ప్రవేశపెట్టిన పథకాలే ఈరోజు ఉచిత బస్సు ద్వారా కానీ, మరి రైతన్నలకు కూడా మొన్న మొన్నటిదాకా కూడా ఉచితంగా పథకాల ద్వారా కానీ, కరెంటు ఉచిత కరెంటు, మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, మరి స్త్రీ శక్తి కూడా ఇలాంటివన్నీ కూడా మహిళలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుందని భావిస్తున్నాము.
ఓకే మేడం, మొత్తానికి మా స్టూడియోకి వచ్చి అంతర్జాతీయ దినోత్సవాలు శుభాకాంక్షలు తెలిపినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మేడం.
Thank you C K news ఛానల్కి thank you.